కరోనా పాండమిక్ ప్రపంచ గతిని మార్చేసింది. వినోద రంగంలోనూ పెను మార్పులకు దారితీసింది. పాండమిక్ లో ఓటీటీ కంటెంట్ కి బాగా కనెక్ట్ అయిన ప్రేక్షకులు లార్జర్ దెన్ లైఫ్ కంటెంట్ ఉన్న చిత్రాలని బిగ్ స్క్రీన్ పై చూడటానికి ఇష్టపడుతున్నారు. దాంతో స్టార్ హీరోలందరూ ఈ దిశగా తమ ప్రయత్నాలు ప్రారంభించారు. పుష్ప చిత్రంతో పాన్ ఇండియా స్టార్ గా అల్లు అర్జున్ క్రేజ్ ని సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సీక్వెల్ గా పుష్ప టూని నాలుగు వందల కోట్ల భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా చిత్రంగా నిర్మిస్తున్నారు. ఆ నెక్స్ట్ ఏంటి అనే ఆలోచనతో మరిన్ని భారీ ప్రాజెక్టుల్ని ప్లాన్ చేస్తున్నాడు అల్లు అర్జున్. మాస్టర్ చిత్రంతో బ్లాక్ బస్టర్ అందుకున్న దర్శకుడు లోకేష్ కనకరాజ్ ఖైదీ చిత్రంతో మరోసారి తన సత్తా చాటాడు. ఈ చిత్రానికి మించి విక్రమ్ చిత్రంతో సెన్సేషనల్ డైరెక్టర్ గా మారాడు. లోకేష్ కనకరాజ్ అల్లు అర్జున్ కాంబోలో చిత్రం రూపొందనుందనే వార్త వైరల్ అవుతోంది. విక్రమ్ చిత్రంలో ఖైదీ పాత్రలను జోడించి మల్టీవర్స్ వరల్డ్ ని క్రియేట్ చేశాడు కనకరాజ్. ఈ మల్టీవర్స్ లో అల్లు అర్జున్ ని చేర్చి మరో చిత్రాన్ని కనకరాజు ప్లాన్ చేశాడని తెలుస్తోంది. ఈ క్రేజీ కాంబో గురించి పలు కథనాలు వెలువడుతున్నాయి. ఈ అంశంపై కనకరాజు ఏమైనా క్లారిటీ ఇస్తాడేమో వేచి చూడాల్సిందే.